అందని ద్రాక్ష పుల్లన అని వదిలేయకుండా ఎట్టి పరిస్థితుల్లో అందుకొని తీరాలి అన్న పట్టుదలగా ప్రయత్నిస్తున్నారు అక్కడి ఎంపీ అభ్యర్థులు. ఎవరికి వారు తగ్గదే అన్నట్టు వ్యూహాలు అమలు చేస్తూ ఉండడంతో ఆట రసపట్టులో పడిందట. స్టాక్ మార్కెట్లో సెన్సెక్స్ సూచీలాగా పైకి పైకి కిందికి దిగుతూ విజయం దోబుచులాడుతోందట. ఏదా లోక్సభ నియోజకవర్గం ఎందుకంత రసపట్టులో ఉంది అక్కడి రాజకీయం?
భువనగిరి లోక్సభ పోరు హోరాహోరీగా మారిందట. ఇక్కడ బాగా వేసేందుకు కాంగ్రెస్, బీజేపీ ఢీ అంటే ఢీ అంటున్నాయి. కాస్త కష్టపడితే గెలుస్తామని రెండు పార్టీల్లో కాన్ఫిడెన్స్ పెరిగిపోవడంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు నాయకులు. కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి తరపున ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి బూరా నరసయ్య గౌడ్ ఎత్తులు పై ఎత్తులతో నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ పెంచేస్తున్నట్లు చెబుతున్నారు రాజకీయ పరిశీలకులు. దీంతో బూరా నరసయ్య బీసీ వాదం పనిచేస్తుందా లేక కోమటిరెడ్డి వ్యూహాలు వర్కౌట్ అవుతాయా అన్న చర్చ మొదలైంది. రెండు పార్టీల నేతలు స్కెచ్లు మంత్రాంగం చూసి ఔరా అంటోందట కేడర్. 2014 నుండి 19 వరకు బీఆర్ఎస్ ఎంపీగా పనిచేసిన బూరా నరసయ్య గౌడ్ 2019లో ఓడిపోయారు. ఒకసారి గెలిచి మరోసారి ఓడిన అనుభవంతో ఎప్పటికప్పుడు వ్యూహాలు మారుస్తూ ప్రత్యర్థులకు పల్స్ రేటు పెంచుతున్నారట ఆయన. భువనగిరిలో బీజేపీ గ్రాఫ్ రోజురోజుకు పెరుగుతోందని, చాప కింద నీరులా పార్టీకి అన్ని వర్గాల మద్దతు పెరుగుతోందని అంచనా వేస్తున్నారు కమలం పార్టీ నేతలు. పార్టీ విజయం కోసం అనుబంధ సంఘాలు కూడా గ్రౌండ్లో కీలకంగా పనిచేస్తూ ఉండగా సామాజిక సమీకరణాల లెక్కలు 100% వర్కౌట్ అవుతాయని నమ్ముతున్నారట అభ్యర్థి బూరా నరసయ్య గౌడ్. 10 ఏళ్లలో దేశంలో జరిగిన అభివృద్ధి, మోడీ కరిష్మా ప్లస్ అవుతాయని, భువనగిరి కోట మీద కాషాయ జెండా ఎగురువేస్తామని ధీమాగా చెప్తున్నారట బీజేపీ నేతలు. దీంతో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటూ అలర్ట్ అవుతోందట కాంగ్రెస్. అందుకే హస్తం నేతలు వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నట్టు చెబుతున్నారు. అటు భువనగిరి గెలుపు బాధ్యతలు తీసుకున్న ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక వ్యూహాలు రచిస్తున్నట్టు చెప్పుకుంటోంది క్యాడర్. 2009, 14, 2019, 24 వరకు కోమటిరెడ్డి బ్రదర్స్ భువనగిరి ఎంపీలుగా పనిచేసి ఉన్నందున తమకు టచ్లో ఉన్న నేతలందరినీ పార్టీలతో సంబంధం లేకుండా క్యాచ్ చేయిస్తున్నారట రాజగోపాల్ రెడ్డి. కమలం పార్టీ స్కెచ్లు ఎలా ఉంటాయో తెలిసిన రాజగోపాల్ రెడ్డి ప్రత్యర్థికి ఏ ఒక్క అవకాశం ఇవ్వకూడదు అనే టార్గెట్తో సిద్ధమయ్యారన్నది పార్టీ వర్గాల టాక్. నరసయ్య బీసీ వాదాన్ని ముందు పెట్టి ప్రమోట్ చేసుకుంటూ ఉంటే ఎమ్మెల్యే కూడా బీసీలతో పాటు అన్ని వర్గాల మద్దతు తగ్గేలా వ్యూహరచన చేస్తున్నట్టు చెప్పుకుంటున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. దీంతో మొన్నటిదాకా ఎంతవరకు పోటీ ఇస్తామో అన్న అనుమానాలున్న కేడర్లో ఇప్పుడు జోష్ పెరిగిందన్నది ఓ పరిశీలన. మొత్తంగా భువనగిరి పోరు హోరాహోరీగా మారడంతో ఎవరి రొట్టె విరిగి నేతిలో పడుతుందో చూడాలి అంటున్నారు పరిశీలకులు.